జననం మరియు బాల్యం. జననం ఫిబ్రవరి 19, 1630. తల్లి జిజాబాయి, ధర్మం, రామాయణ, మహాభారత బోధనలు ఇచ్చిన మహానీయురాలు. చిన్ననాటి నుంచే స్వరాజ్యం అంటే ఏమిటో శివాజీకి అర్థమయ్యింది. అప్పట్లో భారతదేశం మొఘల్ పాలన, ఇతర విదేశీ శక్తుల చేతిలో ఉండేది. శివాజీ లక్ష్యం ఒక్కటే, హిందవి స్వరాజ్యం. చిన్న చిన్న కోటలతో ప్రారంభించి, తెలివైన యుద్ధనీతితో పెద్ద పెద్ద సామ్రాజ్యాలను ఎదుర్కొన్నారు. గెరిల్లా యుద్ధ విధానం, త్వరిత దాడి, వెంటనే వెనక్కి రావడం. బలమైన కోటలు, రాయగఢ్, సింధుదూర్గ్, ప్రతాప్. శత్రువులపై కాదు, అన్యాయంపై యుద్ధం చేశాడు. యుద్ధంలో పట్టుబడ్డ స్త్రీలను గౌరవంగా తిరిగి పంపించేవారు. ఇది శివాజీ మహారాజ్ గొప్పతనానికి ప్రతీక. హిందూ రాజైనా అన్ని మతాలను గౌరవించారు. మసీదులు, దర్గాలను కూడా కాపాడారు. రాజు అంటే ప్రజల సేవకుడు అన్న భావనకు జీవంత. రైతులపై పన్నులు తగ్గించారు. సైనికులకు కఠిన నియమాలు, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. న్యాయపాలన, ధర్మపాలన. శివాజీ ప్రభావంతోనే తర్వాతి తరాల్లో దేశభక్తి ఉద్యమాలు బలపడ్డాయి. దక్షిణ భారతంలో కూడా స్వరాజ్య భావన వ్యాప్తి చెందింది. భారతదేశానికి స్వతంత్ర ఆలోచనకు పునాది వేసిన మహానీయుడు. మన కోసం ప్రాణం పెట్టిన వీరుడు. స్వంత సుఖం కోసం కాదు, రాజ్య విస్తరణ కోసం కాదు, ప్రజల గౌరవం, ధర్మం, స్వేచ్ఛ కోసం జీవించారు.